గుహాయా విష్ణుమూర్తిం ఓం యజ్ఞస్త్వం గాస్త్వం ప్రజాపతిః. ఓం దక్షం యో నాహుమీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మాను.
తాడికొండ క్రాస్ రోడ్స్లో ఈ out post with 4 CC camera సర్వేలెన్స్లో ప్రజలకు శాంతి భద్రతలు కలిగించే ఉద్దేశంతో ఈరోజు అర్బన్ ఎస్పీ గారు హఫీజ్ గారి ఆధ్వర్యంలో ఇంకా మిగతా పోలీస్ స్టాఫ్ అందరూ కూడా వచ్చి ఈరోజు ఎంతో ఘనంగా ఈ యొక్క అవుట్ పోస్ట్ని ఓపెన్ చేయడం అనేది ఈరోజు మనం చూడదగ్గ విషయం. ప్రజలందరూ కూడా శాంతి భద్రతలు కలగాలి అంటే పోలీస్ శాఖ ఎంతో కష్టంగా ఎంతో పటిష్టంగా పనిచేస్తుంది. మా డైనమిక్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పోలీస్ శాఖ ఎంత పటిష్టంగా పనిచేస్తుందంటే ఇక్కడ ఆపదలో ఉన్న ఏ మహిళ అయినా సరే 100కి డయల్ చేస్తే 5-10 నిమిషాల్లో మేమున్నామంటూ పోలీసులు వచ్చి ఈరోజు ధైర్యంగా మేము కాపాడగలమని చెప్పగలుగుతుంటే అది పోలీస్ శాఖ యొక్క ఘనత అని ఈరోజు నేను చెప్తున్నాను. మరి దిశ చట్టంతో ప్రతి ఒక్క మహిళలు కూడా శాంతి భద్రతలు ఎక్కడైనా కానీ బయటకు ఒక అమ్మాయి వెళ్తే ఇంటికి వస్తుందనే దాఖలు లేదు. అలాంటి పరిస్థితిలో ఒక సెల్ ఫోన్ తీసుకొని 2 సార్లు ఊపితేనే వెంటనే పోలీస్ వెంటనే వాళ్ళకి ఇక్కడ ప్రత్యక్షమై నేనున్నాను అన్నగా నీకు భరోసా ఇస్తున్నాను చెప్తున్న రోజులు మనం ఈరోజు గమనిస్తున్నాం. ప్రతి ఒక్క రోజు కూడా మనం చూసుకుంటే మన జీవితంలో చాలా అమూల్యమైనది. ఎందుకంటే ఈరోజు కరోనా థర్డ్ వేవ్ వచ్చింది. మనము ఫస్ట్ సెకండ్ వేవ్ కనుక మనం చూసుకున్నట్లయితే రాష్ట్రం కాదు కదా దేశం మొత్తం కూడా ప్రపంచం మొత్తం అతలాకుతలమై కరోనా కాలి గజ్జిగట్టి మరి ఈ విలయతాండం చేసిన తరుణంలో మనందరం ఇంట్లో కూర్చొని సంతోషంగా టీవీలు చూస్తున్న టైంలో పోలీస్ శాఖ వాళ్ళు వాళ్ళ యొక్క ప్రాణాలు పణంగా పెట్టుకొని వాళ్ళు మన కొరకు పచారులు చేస్తూ ఒక కంటోన్మెంట్ జోన్స్ ఏంటి, రెడ్ జోన్స్ ఏంటి, మరి చెక్ పోస్టుల దగ్గర వాళ్ళు చేస్తున్న పని అసలు నిద్రాహారాలు మాని మన కొరకు ఎంతో కష్టపడ్డ పోలీస్ శాఖకి నా హృదయపూర్వక హ్యాట్స్ ఆఫ్ ఈరోజు చెప్తున్నాను. ఎందుకంటే మనందరం ఈరోజు కూర్చొని మాట్లాడుతున్నామంటే అది మన పక్కనున్న పోలీస్ శాఖ వాళ్ళ యొక్క ఘనతని ఈరోజు నేను మరొకసారి మీడియాకు చెప్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్క శాంతి భద్రతలు భంగం వాటిల్లకూడదంటే వీళ్ళు అనుక్షణం కూడా నిరంతరం అంటే 24/7 పనిచేస్తున్నారు. ఒక్కరోజు కనుక ఇప్పుడు మనం ఒక టీచరే చూడండి, డాక్టరే చూడండి, కొన్ని రోజులు సెలవు తీసుకుంటారు. కానీ సెలవు తీసుకునే అవకాశం కూడా లేదు పోలీసులకి. వాళ్ళు ఒక రోజు లేదా ఒక గంట మేము చాలా అలసిపోయామని వాళ్ళు ఒక గంట కూర్చుంటే మరి దేశం కాదు రాష్ట్రం మొత్తం కూడా అతలాకుతలం అయిపోతుంది. ఎందుకంటే అంత శాంతి విద్రోహాలు కలుగుతాయి. కనుక ఈరోజు ఈ పోలీస్ శాఖను చూస్తుంటే చిన్నప్పుడు నాకు ఒక కథ గుర్తొస్తుంది. మనం ఎప్పుడైనా పోలీస్ స్టేషన్ పాస్ అవుతున్నప్పుడు ఈ కాకి దుస్తులు వేసుకున్న పోలీసులు చూస్తే తల్లిదండ్రులు చాలా భయపెట్టేవాళ్ళు. అదిగో పోలీసు కాకి దుస్తులు వేసుకున్నాడు, లాఠీ పట్టుకుని నేను కొడతాడు, బాగా చదువుకోనని. కానీ ఈరోజు ఈ పోలీసులు ఆ కఠినమైన రాక్షసులు అనే ఆ కాలం నుంచి ఈరోజు ఫ్రెండ్లీ పోలీస్ ఇలా పక్కనే కూర్చొని చిన్న
క్రాస్ రోడ్ మనం గమనిస్తే it is a very important connecting road మనకి గుంటూరు నుంచి అమరావతి కానీ సెక్రటేరియట్, తుళ్ళూరు మండలం వరకు. సో ఇక్కడ మనకి ఒక ప్రత్యేక నిఘా పెట్టడం చాలా అవసరం ఇక్కడ, not just from law and order point of view but also VIP movement plus అన్ని రకాల ఇష్యూస్ ఉంటాయి. సో మన గుంటూరు అర్బన్ పరిధిలో చూస్తే మేము లాస్ట్ గత 3-4 నెలల నుంచి ఒక స్పెషల్ డ్రైవ్ టేకప్ చేయడం జరిగింది. మన ఎక్కడ ఇంపార్టెంట్ ఏరియాస్ ఉన్నాయా, crime prone areas, vulnerable areas, అక్కడ సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేయడం, ఇల్యూమినేషన్ లైటింగ్ ఏర్పాటు చేయడం, బీట్స్ గస్తీ పెంచడం జరిగింది. సో దీనివల్ల మనం చూసిన ఏంటంటే మనకి క్రైమ్ రేట్ తగ్గింది అట్లాంటి ఏరియాస్లో. సో అదే మనము చూసే గుంటూరు అర్బన్ లిమిట్స్, కార్పొరేషన్ లిమిట్స్లో చేసాము. ఇప్పుడు అవుట్స్కర్ట్స్లో కూడా అట్లాంటి ప్రోగ్రామ్ టేకప్ చేయ ఉద్దేశంతో ఇప్పుడు ఈరోజు తాడికొండలో చేయడం జరిగింది. సో మనకి ఇది ఇంపార్టెంట్ క్రాస్ రోడ్ కాబట్టి ఇక్కడ లైటింగ్ ఇల్యూమినేషన్ ప్రాబ్లం లేదు, కానీ ఇక్కడ సర్వేలెన్స్, because already చెప్పాను, ఇది మనకి connecting to Amaravati and capital city plus మన secretariat plus important government establishments కి కనెక్టింగ్ రోడ్ కాబట్టి ఇక్కడ మనము సర్వేలెన్స్ ప్లస్ 24 అవర్స్ ఒక అవుట్ పోస్ట్ ఉండాలి, ఆ ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. సో మన అర్బన్ పోలీస్ తరపు నుంచి మన ప్రజలకి సేవలో మన whatever steps we can take, we'll definitely take it up. So already మనము బీట్స్ రీఆర్గనైజ్ చేయడం, సెక్టర్ సిస్టమ్ పోలీసింగ్లో ఒక సెక్టర్ సిస్టమ్ పెట్టడం జరిగింది జూన్ న్యూ ఇయర్ నుంచి. సో ప్రతి ఒక్క సెక్టర్లో ఒక ఎస్ఐ బాధ్యతగా ఉంటారు. సో మన కొత్త కొత్త initiatives for public better delivery of services to the public, so ఆదేశం చేస్తున్నాము. So with the help of the public representatives.